ఈవేళ మీరు మంచి విద్య నేర్చుకుని మీరు జీవితంలో మంచి మంచి ఆఫీసర్లు అవ్వాలని చెప్పేసి ఈవేళ ఈ కార్యక్రమంలో మీకు పుస్తకాలు పెనలు ఇచ్చింది. పెనలు కూడా ఏదంటే ఏదో రాసుకోవడానికి కానీ కాదు, మీరు ఏం రాయాలి, మీరు ఏం చదువుకున్నారు? గణపతి శ్లోకం తెలుసా మీకు ఎవరికైనా? ఎవరికైనా ఒకరికి తెలుసమ్మా? శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం.
చెప్పమ్మా.
అన్నీ అలా వస్తాయండి, అలా వస్తాయి.
అది ముందు గణపతి శ్లోకం అనేది పిల్లలకి అభ్యాసం చేయండి. ఈవేళ పిల్లల్లో ఏదో సాధించిందంటూ ఏం లేదు. ఒక ఐదు సంవత్సరాలు పాప భగవద్గీత చదువుతున్నారు, లేకపోతే ఈ శ్లోకం చదువుతున్నారు, ఏదైనా మనం చెప్పిన బట్టి మన అవసరాన్ని బట్టి మనం ఉంటుంది.
అవునండి.
ఈవేళ ఈ మన ధర్మం గురించి మనం తెలుసుకోవడం అనేది ఇటువంటి సత్సంగాలు అవసరం. ఎందుకంటే మన ధర్మం అంటే ఏంటంటే కేవలం హిందూ ధర్మం అనేది ఒక మతం కాదు. మతం అంటే ఒక మనిషి ప్రారంభించిందో లేకపోతే మనిషి ద్వారా ఏర్పడిందో మతం. కానీ ధర్మం అంటే అసలు మనిషి ఎందుకు జన్మించాడు, ఎలా జీవించాలి, మరణించిన తర్వాత ఏం జరుగుతుంది అనేది చెప్పే ఏకైక మార్గం ఇది ధర్మం. ఈ ధర్మంలో మనం అంతా జన్మించినందుకు మనం చాలా అదృష్టవంతులు. ఈవేళ ఈ ధర్మాన్ని ఆచరించడం అనేది ప్రధానం. పొద్దునే లేచి మనం ఏం చేయాలి? ముందు భూమాతకి నమస్కారం చేసుకోవాలి. ఎందుచేతంటే భూమాత అంటే ఈ భూమిలో మనం జన్మించాం, ఈ భూమికి మన అందరం పిల్లలం. అంటే ఈ భూమి మనకి తల్లి, మొట్టమొదటి స్థానం. మన కన్న తల్లి, మనకి కల కన్న తల్లిదండ్రులు దైవ సమానం. మనల్ని మోసే ఈ భూమి దేవత. ముందు మొట్టమొదటిగా మనం ఈ భూమాతకి ఇలాగా నమస్కారం పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి ఈ వెలుగునిచ్చి మనకు కావలసిన ప్రకృతిని పోషించే విధంగా మనల్ని ప్రసారం చేసి మనం అనుగ్రహించే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటాం అనేది ప్రాథమికంగా ఈ రెండు మనకి బాధ్యత. తర్వాత మీరు ఈ శ్లోకం ఏదైతే గణపతి శ్లోకం లేకపోతే సరస్వతి శ్లోకం ఇవి నేర్పు నేర్పండి అమ్మ పిల్లలు. నేర్చుకుంటే ఈ ఈ శ్లోకాలు నేర్చుకుంటాం వల్ల ఏమవుతుందంటే అక్కడ సరస్వతీదేవి ఉందో లేదో తెలియదు, గణపతి ఉన్నాడో లేదో తెలియదు, కానీ మీరు చదివిన ఈ మంత్రం వల్ల మన ఏది నేను మాట్లాడటం వల్ల ఇక్కడ ఈ ఈ మెదడుకి ఏదైతే ఈ నరం ఎఫెక్ట్ అవుతుందో ఇవన్నీ కూడా ఈ మెదడులో ఉండే నరాలు కేంద్రీకృతమయ్యి మనకి మేధస్సును పెంచుతాయి.
తద్వారా ఈ సంస్కృత మంత్రాలు రోజు చదవటం వల్ల మన భవిష్యత్తులో మంచి పౌరులుగా తయారవుతారు, సమాజానికి ఆదర్శవంతంగా తయారవుతారు, ఈ మంచి ఉద్యోగాలు పొందాలి అని ఆశతోటి ఈవేళ వీళ్ళందరినీ కూడా ఇక్కడ సమీకరించారు. మనం సంఘటితం అయ్యాం. సంఘటితం అంటే ఏంటి? సంఘముగా ఉండటం, అంటే కలయిక. సంఘం అంటే కలయిక. కాబట్టి ఈవేళ మన హిందూ సంఘంగా మనం కలుసుకున్నాం. మనందరం ఇప్పుడు గతంలో మనకి పోటీ లేనప్పుడు మనకి మన నిత్య జీవనం ఒక ధర్మంగా ఉండేది. ఈవేళ మనం పోషించుకుంటాం, ఒక మొక్కనే పోషించుకుని ఆ పువ్వు పూసేటట్టు కాయటం ఎంత అవసరమో, నీళ్లు పోయడం ఎంత అవసరమో, రక్షణ కోసం గోడ కట్టడం కూడా అంతే అవసరం. కాబట్టి వేళ ఏంటంటే ఇటువంటి చిన్న స్థాయిలో విష బీజాలను నాటుతున్నారు. ఇది చెప్తా అది మతభావం చెప్తారు, ఇక్కడ మతభావం కాదు. మనకి జీవన విధానం అనేది నేర్పడం అనేది మన ఈ సంస్కార కేంద్రాల యొక్క ప్రథమ ఉద్దేశం. ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేసుకుంటే ఆ ప్రజలందరూ సుఖశాంతిగా ఉంటారు. ఇప్పుడు ధర్మరాజు కాలంలో నెలకి నాలుగు వర్షాలు సుఖశాంతితో బ్రతికారని చెప్పేసి అనుకున్నాం.
అవును.
సుఖశాంతులు అంటే ఏం కావాలి? ఎవరికి అసూయ ద్వేషాలు లేకుండా ఉండటం, పక్క వాళ్ళ మీద అసూయ లేకుండా ఉండటం, కోపం లేకుండా ఉండటం, అవి అందరి మీద ఆదర సమభావం కలిగి ఉండటం, ఇదే ప్రేమాభిమానాలు. అప్పుడు ఎప్పుడైతే ఆహారానికి లోటు లేదో, ఒకటి పోటీతత్వం లేదు, ఒకటి మోసం చేయాలని ఆలోచన లేదు. అందు గురించి ధర్మం నాలుగు పాదాలు ఉన్నది, నెలకు నాలుగు వర్షాలు కూర్చుని ధర్మరాజు పరిపాలన చేస్తారు. అలా మొత్తం పౌరులు తయారైతే ఈవేళ అటువంటి గ్రామాలు ఏర్పడాలి. ఇటువంటి బాధ్యత మీరు తీసుకున్నందుకు ముందు మీకు అందరికీ ముందు అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ బాధ్యత నా పిల్లలు బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు అనుకుంటాం. ఉదాహరణగా అనుకుంటాం, మనం ఏదైనా ఒక అగ్ని ప్రమాదం ఏర్పడితే మన ఇంటి మీద నీళ్ళు వేసుకుంటే అది ఆగుతుందా? ఏం చేయాలి? మంట మీద నీళ్ళు వేయాలి కదా.
అవునండి.
అంటే మనం క్షేమంగా ఉండాలంటే మన పక్క వాళ్ళు క్షేమంగా ఉండాలి. సర్వే జనా సుఖినోభవంతు అంటే అందరూ క్షేమంగా ఉండాలి. మన పక్కోడు క్షేమంగా ఉంటే మనం కూడా క్షేమంగా ఉంటాం.
మంచిది.
ఈ భావన మనకు తెలియాలి. ఈ చిన్న వయసులో పిల్లలకి చెప్పడం ఏంటి అనేది వేరే విషయం ఏదైనా కానీ, ఈవేళ ఇందాక మనం ఏదైతే కంచి కట్టుకుని మన మొక్కను కాపాడుకోవడం అనేది ఎంత అవసరం అనుకున్నామో, ఈ